నెల్లూరు కార్పొరేషన్ పరిధిలోని పార్కుల నిర్వహణ కోసం స్థానిక కమిటీలు లేదా వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా బాధ్యతలు తీసుకునేలాగా భాగస్వామ్యం కావాలని కమిషనర్ సూర్యతేజ సూచించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కమిషనర్ సూర్యతేజ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. ప్రజల నుంచి అందుతున్న ఫిర్యాదుల పునరావృతం కాకుండా శాశ్వత పరిష్కారం అందించాలని, వాటన్నింటినీ నిర్ణీత సమయంలోగా పరిష్కారం అందించాలని సంబంధిత అధికారులను కమిషనర్ ఆదేశించారు. అదనపు కమిషనర్ నందన్, ఇంజనీరింగ్ ఎస్ఈ రామ్మోహనరావు, ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ చైతన్య, మేనేజర్ ఇనాయతుల్లా, ఇతర అన్ని విభాగాల అధికారులు, సూపరింటెండెంట్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ నిర్వహించడం జరిగింది. ఈరోజు 23 గ్రీవెన్సెస్ ఇప్పటి వరకు ఇవ్వటం, అందటం జరిగింది. వీటన్నిటిని కూడా త్వరితగతిన పరిష్కరించడానికి సిబ్బంది అందరికి కూడా ఆదేశాలు జారీ చేయటం, వాళ్ళ సమస్యలు అన్నీ కూడా పర్సనల్ గా వినటం జరిగింది. ఇవన్నీ కూడా త్వరితగతిన పరిష్కరించేందుకు చర్యలు చేపడుతున్నాం. అలానే ఈ వారంలో వివిధ మాధ్యమాల ద్వారా, అంటే మనకి వాట్సాప్ ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా, ఈమెయిల్ కానీ, కంట్రోల్ రూమ్ నెంబర్స్ కి కానీ ఒక 44 గ్రీవెన్సెస్ కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది. దాంట్లో 24 ఆల్రెడీ క్లియర్ కూడా చేయడం జరిగింది. 20 ఇంకా వివిధ దశల్లో ప్రాసెస్ లో ఉండటం జరుగుతుంది. ఇవన్నీ కూడా త్వరితగతిన పరిష్కరించడం జరుగుతుంది. సో ఎవరైనా ఏదైతే పీజీఆర్ఎస్ లో మాకు రిసీవ్ అవుతున్న గ్రీవెన్సెస్ అన్నిటినీ కూడా త్వరితగతిన పరిష్కరించాలని చెప్పి అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. నగరపాలక సంస్థలో వివిధ సేవలు కూడా పటిష్టంగా అమలు అయ్యేలాగా చర్యలు తీసుకున్నాం. అలానే మనకి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, వ్యాపారస్తులకి కానీ కన్సర్న్డ్ సిటిజన్స్ ఎవరైనా ఉన్నా సరే, మనకి నగరంలో చాలా పార్కులు ఉన్నాయి. అంటే ఓపెన్ స్థలాలు, ఒక లేఅవుట్ కి ఓపెన్ స్థలం లాగా చాలా నగరపాలక సంస్థ చెందిన స్థలాలు పార్కులుగా కొన్ని డెవలప్ అయినవి ఉన్నాయి, కొన్ని ఇంకా డెవలప్ అవ్వాల్సినవి కూడా ఉన్నాయి. సో దీన్ని డెవలప్ చేయడానికి ఆల్రెడీ నగరపాలక సంస్థ అభివృద్ధి ప్రణాళిక చేయటం, చాలా దగ్గర వర్క్స్ కూడా రీసెంట్ 4-5 నెలల్లో టేకప్ చేయటం, కొన్నింటిని ఫినిష్ చేయటం జరిగింది. అంటే కాంపౌండ్ వాల్ కట్టడం కానీ, మొక్కలు ప్లాంట్ చేయడం కానీ, వాకింగ్ ట్రాక్ వేయటం కానీ, ఎలక్ట్రిసిటీ వాటర్ సప్లై చూసుకోవడం కానీ ఇవన్నీ చేయడం జరిగింది. కానీ మెయింటెనెన్స్ కి సంబంధించి ఎవరైనా ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉంటే, అంటే ఎవరైనా వ్యాపారస్తులు కానీ, ఎవరైనా డొనేషన్ పరంగా ఎవరైనా ఈ మెయింటైన్ చేయడానికి, అంటే దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎల్లవేళలా పర్యవేక్షిస్తా ఉండటానికి ఇది ఆ రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ కూడా చేయొచ్చు. అంటే ఒక కాలనీలో పార్క్ ఉంటే ఆ పార్క్ లో రోజు తిరిగే సీనియర్ సిటిజన్స్ అయినా, ఆ కన్సర్న్డ్ అక్కడ ఉండే రెసిడెంట్స్ ఎవరైనా అయినా ముందుకొచ్చి మెయింటెనెన్స్ బాధ్యత, కన్స్ట్రక్షన్ కానీ అవన్నీ కూడా నగరపాలక సంస్థ చేస్తుంది. సో మెయింటెనెన్స్ బాధ్యత అంటే అక్కడ ఉండాల్సిన సౌకర్యాలు చూసుకోవడం, మెయింటైన్ చేయటం, మొక్కలన్నీ కూడా ఎండిపోకుండా ఉండేటట్టు అక్కడ ఉన్న వాచ్మెన్ కానీ వాళ్ళందరినీ నియమించడం, ఇలాంటివన్నీ మెయింటెనెన్స్ బాధ్యత తీసుకుంటే ఖచ్చితంగా మనకి నగరంలో ఉన్న అన్ని పార్కులు కూడా ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండటానికి మెరుగైన సౌకర్యాలు ప్రొవైడ్ చేయడానికి కూడా ఉంటాయి. ఎందుకంటే ఒక సౌకర్యం అనేది మనకి అక్కడ ప్రొవైడ్ చేయడం ఎంత ముఖ్యమో దాన్ని మెయింటైన్ చేయడం దానికంటే కూడా ఎక్కువ ముఖ్యం. సో మెయింటైన్ చేసే దాంట్లో ప్రజల భాగస్వామ్యం ఉంటేనే మనకి ఆ మెయింటెనెన్స్ బాగుంటుంది. పర్యవేక్షణ ఉంటేనే ఏదైనా రిపేర్ వచ్చినా ఏమున్నా సరే చేయడానికి ఉంటుంది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీ మీ కాలనీలో ఏదైనా పార్కులు ఉండి మీరు సొంతంగా వాటిని ప్రతి వాళ్ళకి తగినంత అడ్వర్టైజ్మెంట్ స్పేస్ కూడా అక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి నగరంలోని వ్యాపారస్తులు కూడా పార్క్స్ ని మెయింటెనెన్స్ చేయడానికి స్వచ్ఛందంగా డొనేషన్ పరంగా అంటే వాళ్ళే అక్కడ దగ్గరుండి చేసేటట్టు ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.